హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈ వారం star maa parivaram అయితే నిజంగా ప్రోమో వచ్చేదానికి కూడా చాలా లేట్ చేసేసారండి. బట్ ప్రోమో అయితే వచ్చేసింది. సే ఏఎస్ఎంపి లీగ్ అని చెప్పేసి వీళ్ళంతా క్రికెట్ టీం టైప్లో ముగ్గురు ముగ్గురు ముగ్గురుగా వచ్చేస్తున్నారు. బట్ వీళ్ళల్లో నిఖిల్ కూడా మళ్ళీ వచ్చేసాడండి. అసలు ఈ యొక్క మంత్లోనే నిఖిల్ టూ త్రీ టైమ్స్ రావడం జరిగింది. సో నిఖిల్, అర్జున్ అండ్ అలీ వీళ్ళ ముగ్గురు ఒక టీం, సుజాత అలాగే రాకేష్ అండ్ తేజ ఒక టీం, అలాగే తేజు, ఐశ్వర్య అండ్ ఇంకొకరు వచ్చేసి శిరీష, అలాగే దీపికా రంగరాజు, అలాగే శోభా శెట్టి, వీళ్ళందరూ అయితే ఒక టీమ్గా వచ్చేస్తున్నారు. సో వీళ్ళంతా వచ్చి చేసే ఒక కామెడీ కానివ్వండి, వీళ్ళు చేసే ఫన్ అసలు వేరే లెవెల్ అనే చెప్పాలి. అందరికంటే దీపిక వచ్చిందంటే ఇంకా అస్సలు ఎక్కడ తగ్గేదే లేదు అన్నట్టుగా ఎంత ఫన్ క్రియేట్ చేస్తుందో మీకు అందరికీ తెలిసిందే. శ్రీముఖి ఏమైనా తక్కువ? శ్రీముఖి కూడా బాగా వాళ్ళని అడగడం కానీ క్వశ్చన్స్ కానివ్వండి, అలాగే దీపికకు ఒక టాస్క్ చెప్తుంది, గేమ్స్ ఒక టెన్ గేమ్స్ చెప్పమ్మా అంటే తొక్కుడు బిళ్ళ, పాపిడి బిళ్ళ, క్రికెట్ అట్లా రకరకాలుగా ఫన్ ఫన్గా అయితే మాట్లాడుతూ ఉంటుంది. అలాగే మన నిఖిల్ వచ్చాడు అని అంటే గేమ్స్లో కింగ్ అనే చెప్పాలి నిఖిల్ని. సో నిఖిల్ ఈసారి కూడా తనే విన్ అవుతాడా, తన టీంని విన్ చేపిస్తాడా, లేదంటే వేరే వాళ్ళకి ఛాన్స్ ఇస్తాడా? అలాగే తేజస్విని కూడా వచ్చిందండి. అందరూ తేజస్విని చాలా మిస్ అవుతున్నారు కదా, వాళ్ళందరికైతే సూపర్ డూపర్ ప్రోమో అనే చెప్పాలి ఈ యొక్క star maa parivaram.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.